క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు గోచారం అంటే ఏమిటో పరిశీలిద్దాం. భూమి మీద నివసిస్తున్న ప్రాణులన్నింటి మీద అంతరిక్షంలో ఉన్న గ్రహముల ప్రభావము ఉంటుంది. సూర్య చంద్ర కళల యొక్క ప్రభావము జీవుల యొక్క స్పందన మీద ఉంటుంది అని ఆధునిక విజ్ఞానం కూడా ఒప్పుకున్న సత్యం. ప్రతి పౌర్ణమికి అమావాస్యకు సముద్రానికి ఆటుపోటులు రావటమే ఈ నిజానికి నిలువెత్తు నిదర్శనం. మన దేహంలో 70% నీరు ఉంటుంది. మరి మన మీద కూడా ఆ గ్రహముల ప్రభావం ఉన్నట్టేగా. ప్రతి వ్యక్తి జన్మించినప్పుడు గ్రహస్థితిని అనుసరించి గ్రహస్ఫుటం చేసి అతని జాతక ఫలితాలను నిర్ణయిస్తారు. ఆ గ్రహాలు తదనంతర కాలంలో సంచరిస్తున్న నేపథ్యంలో సంచరిస్తున్న గ్రహముల యొక్క ప్రభావము నిజ జాతకం మీద ఎలా ఉంటుందో, ఆ జాతకుడి భవిష్యత్తు ఆ సంవత్సరం ఎలా కొనసాగుతుందో తెలియజేసేటువంటి విజ్ఞానమే గోచార విజ్ఞానం. పుత్రులు కావాలని కొందరు ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. పంచమ స్థానంలో గురు సంచారం ఈ సంవత్సరం మకర రాశి వారికి కనపడుతూ ఉన్నది. పంచమ స్థానం పుత్రస్థానం. ఇప్పుడు గోచార రీత్యా పంచమ స్థానం శుభంగా ఉన్నటువంటి నేపథ్యంలో అతని నిజ జాతకాన్ని అనుసరించి పుత్ర సంతానం కలుగుతుందో లేదో, ఈ సంవత్సరం ఎలా గడుస్తుందో తెలియజెప్పవచ్చు. ఈ ఉపోద్ఘాతమంతా ఎందుకు చెబుతున్నానంటే, కేవలం గోచారాన్ని అనుసరించి నీ జీవితం అంతా ఎలా ఉంటుందో నిర్ణయించలేం. ఈ 5 రాసుల వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అని చెప్పేటువంటి జ్యోతిష్కులు కేవలం గోచార విజ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని ఆ సంవత్సరం ఎలా ఉందో తెలియజేస్తున్నారు తప్పితే జీవితం అంతా అలా ఉంటుందని కాదు. వారికి ప్రమాణం గోచార విజ్ఞానమే. ఆ సంవత్సరం గురుబలము, శని సంచారము, రాహుకేతువుల ప్రభావాన్ని అనుసరించి ఆ రాశిలో ఉన్న నక్షత్రముల యొక్క జాతకుల భవిష్యత్తు ఫలితాలను తెలియజేస్తారు. ఇక మకర రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? ఆదాయం 11, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు మకర రాశికి చెందినవారు. ఈ రాశి వారికి గురుడు ఉగాది నుంచి మే 1వ తారీఖు దాకా చతుర్థ స్థానమైన మేషంలోను, అటు తరువాత పంచమ స్థానమైనటువంటి వృషభంలోనూ సంచరిస్తాడు. చతుర్థ గురుడు మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. దీని వలన ఉగాది నుంచి మే 1వ తేదీ వరకు అనుకూల స్థానచలనం ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశము కనబడుతూ ఉంది. దూర ప్రయాణాలు మానివేస్తే మంచిది. ఇతరుల విమర్శలకు లోనవుతారు. వ్యాపార నిమిత్తం రుణ ప్రయత్నాలు చేస్తారు. దూర ప్రయాణాలను మానుకుంటే మంచిది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేని కారణంగా అనవసరమైన ఖర్చులు అయ్యే అవకాశం కనబడుతుంది. బంధుమిత్రులతో కలహాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి కనుక జాగ్రత్తగా ఉండటం మంచిది. వాహన మూలకంగా బాధలు కలుగవచ్చు. ఇదంతా చతుర్థంలో ఉన్న గురుడి కారణంగా ఉగాది నుంచి మే 1వ తారీఖు దాకా ఉండే పరిస్థితి. అటు తరువాత మే 1 తరువాత మే 2 నుంచి గురుడు పంచమ స్థానమైన వృషభంలో సంచరిస్తాడు. పంచమ గురుడి వలన వృత్తి ఉద్యోగాలలో కోరుకున్న అభివృద్ధి సాధించగలుగుతారు. ఆకస్మిక ధనలాభం కనబడుతూ ఉంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. మర్యాదలు పెరుగుతాయి, గౌరవాలు కలుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యక్రమాలు చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాలు పంచుకుంటారు. కీర్తి సంపద వృద్ధి చెందుతాయి. గృహ లాభాలు కలుగుతాయి. మంచివారితో స్నేహ సంబంధాలు నెలకొంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. గతంలో జరిగిన సంఘటనలకు విచారించకుండా ధైర్యంగా ముందుకు సాగిపోతారు.
ఇతరులకు యథాశక్తి సహకారం అందిస్తారు. పిల్లలు కూడా మీ లక్ష్యానికి సహకరించి మీకు తోడ్పాటు అందిస్తారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. మీ స్వయం ప్రతిభ చేత సంఘంలో పలుకుబడి, గౌరవము పెరుగుతాయి. పంచమ స్థానమైన వృషభంలో గురు సంచారం కారణంగా మీకు సంతోషకరమైన కార్యక్రమాలు లభిస్తే, ద్వితీయ స్థానంలో శని సంచారం ఏలినాటి శని యొక్క ఆఖరి సంచారం అని మనం గుర్తించి ఆ శని సంచారం కారణంగా వచ్చేటువంటి ఫలితాలను పరిశీలిస్తే కొంత విచారం కలుగుతుంది. శని మకర రాశి వారికి ద్వితీయ స్థానమైన కుంభంలో సంచరించటం వలన ప్రయత్నాలకు ఆటంకాలు ఏర్పడతాయి. ఇంటికి దూరంగా ఉండాల్సినటువంటి అగత్యం ఏర్పడుతుంది. వృధా ప్రయాణాల వలన అలసట కలుగుతుంది. ద్వితీయ స్థానము ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము అని తెలియజేస్తారు జ్యోతిష శాస్త్రంలో. అందుకని ద్వితీయంలో సంచరిస్తున్న శని కారణంగా దుబారా ఖర్చులు అవుతాయి. అంతేకాకుండా అనైతిక కార్యకలాపాలలో పాలు పంచుకోకుండా మీ జీవితాన్ని మీరు గడపగలిగినట్టయితే శని మీ ఐశ్వర్యాన్ని పెంచి కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉండేటట్టు ప్రభావితం చేస్తాడు. ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని బాధిస్తాయి. బంధుమిత్రులతో విరోధం వచ్చే అవకాశం కనబడుతుంది. అకారణ కలహము, మనోవిచారము, సోమరితనము ఏర్పడే అవకాశాలు ద్వితీయ స్థానంలో శని సంచారం కారణంగా సూచన మాత్రంగా గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. కుటుంబం వృద్ధి చెందుతుంది. ఇక రాహువు తృతీయంలో సంచరించే కారణాన అక్టోబర్ వరకు అపకీర్తి, సోదరులపై ద్వేషము, మనస్తాపము, అధైర్యము కలుగుతాయి. అక్టోబర్ తరువాత తృతీయ రాహువు కొంత మేలు చేస్తాడు. కేతువు సంవత్సరం అంతా 9వ స్థానంలో సాధారణ శుభుడై ఉన్నందున స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక మంచి అవకాశము చేతి దాకా వచ్చి ఆఖరి నిమిషంలో చేజారిపోతుంది. నూతన వ్యక్తుల్ని కలుస్తారు. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. తలపెట్టిన కార్యక్రమాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఇలా మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరంలో గురు బలం వల్ల, శని సంచారం వల్ల, రాహుకేతువుల ప్రభావం వల్ల ఫలితాలు, పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసుకున్న తరువాత మకర రాశిలో ఉన్న నక్షత్రములను బట్టి ఫలితాలు ఎలా ఉంటాయో ఒకసారి పరిశీలిద్దాం. మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, అలానే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు ఉంటారు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంవత్సరం అంతా గురువు, రాహువు, శని, కేతువులు మిశ్రమ ప్రయోజనాలను అందిస్తారు. దాని కారణంగా మానసిక ఆందోళనకు గురి అయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ప్రతి పని ఆలస్యంగా చేస్తారు. కుటుంబ వ్యవహారాలను చాకచక్యంగా నిర్వహిస్తారు. సంతానం అవసరాలను తీర్చగలుగుతారు. గౌరవం పొందుతారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం అవసరం. విష్ణు సహస్రనామ పారాయణ మీకు చాలా మేలు చేసే అంశం. ఇక శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారికి సంవత్సరం అంతా గురుడు పాపి, రాహువు, శని, కేతువులు శుభులు. ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. జీవితం అభివృద్ధి పథంలో సాగుతుంది. ఆడంబరాలకు దూరంగా బాధ్యతాయుతంగా ఉంటారు. బంధుమిత్రులు మిమ్మల్ని గౌరవిస్తారు. స్త్రీల మూలకంగా లాభాన్ని పొందుతారు. ప్రముఖుల పరిచయాలు కలుగుతాయి. శుభ కార్యక్రమాలలో పాలు పంచుకుంటారు. దత్త చరిత్ర పారాయణ మీకు చాలా అనుకూలమైన పరిస్థితులను కలుగజేసేటువంటి అంశం. అనంతరం ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి సంవత్సరం అంతా గురుడు పాపి, రాహువు, శని, కేతువులు సంవత్సరం అంతా శుభులు. ప్రశంసలు అందుకుంటారు, పురస్కారాలు పొందుతారు, శుభవార్తలు వింటారు, ఆకస్మిక ధన లాభం పొందుతారు. ఆరోగ్య సంరక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో క్రమశిక్షణ పాటిస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. నిత్యము సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. ప్రతి మాస శివరాత్రికి రుద్రాభిషేకం చేయగలిగితే మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఇక మకర రాశిలో జన్మించిన ఉద్యోగులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు, కళాకారులకు, రాజకీయ నాయకులకు, స్త్రీలకు ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. ఉద్యోగులకు ద్వితీయ స్థానమైన కుంభంలో శని సంచారం చాలా అనుకూలమైన సమయం కాదు. శ్రమకు తగ్గిన గుర్తింపు లభించదు. కేసులలో ఇరుక్కునే సూచనలు కనపడుతూ ఉన్నాయి.
అపవాదాలు కలుగుతాయి. మనస్థిమితం దెబ్బతింటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ద్వితీయార్థంలో ప్రమోషన్స్ వలన, దూర ప్రాంతాలకు బదిలీలు కావటం వలన కుటుంబానికి దూరంగా ఉండాల్సి వచ్చే అవకాశం కనబడుతుంది. వృత్తిలో రాణింపు పొందగలుగుతారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు వృత్తిరీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం కనబడుతూ ఉంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం సెప్టెంబర్ తరువాత మంచి ఉద్యోగం వచ్చి జీవితంలో స్థిరపడే అవకాశం కనబడుతూ ఉన్నది. తాత్కాలిక వేతనంపై పనిచేసే ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్నవారు ద్వితీయార్థంలో మంచి జీతంతో ఇంకొక కంపెనీకి మారుతారు. రాజకీయ నాయకులకు శని బలం వల్ల మహోన్నతంగా ఉంటుంది. ప్రజల విశ్వాసాన్ని పొందుతారు. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా ప్రవర్తించటం వలన ప్రజలలో మంచి గుర్తింపు కలుగుతుంది. ఇతరులపై ఆధిపత్యం చేస్తారు. అనేక సహాయ కార్యక్రమాలు చేపడతారు. పార్టీలో అధిష్టానం వద్ద మంచి గుర్తింపు వస్తుంది. ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ పదవి దక్కే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికలలో విజయం సాధిస్తారు. ప్రత్యర్థులు మిమ్మల్ని దెబ్బతీయటానికి చేసే ప్రయత్నాలను మీరు సమర్థవంతంగా తిప్పి కొడతారు. ఇక కళాకారులకు కొంతమేర అనుకూలమైన కాలం. అవకాశాలు లభించిన ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. టీవీ, సినిమాలలో ఉన్న గాయని గాయకులకు, నటీనట వర్గానికి, ఇతర సాంకేతిక నిపుణులకు మంచి విజయాలు లభించటం చేత పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థల అవార్డులు తప్పక లభించే అవకాశం కనపడుతూ ఉన్నది. నూతన అవకాశాలు వస్తాయి. గృహ నిర్మాణం చేపడతారు. వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంది. ఆశించిన మేర లాభాలు వస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. బంగారు వెండి వ్యాపారస్తులకు ఆగస్టు వరకు బాగుండదు, అటు తరువాత బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలంగా ఉంది. రెట్టింపు లాభాలు సంపాదిస్తారు. కాంట్రాక్ట్స్ చేసేవారికి లాభసాటిగా ఉంటుంది. కొత్త కాంట్రాక్ట్లు వస్తాయి. మధ్యవర్తిగా ఉండి వ్యాపార పనులను నిర్వహించే వారికి, ఫైనాన్స్ రంగం వారికి నూతన ఆదాయ మార్గాలు కనబడుతూ ఉన్నప్పటికీ కష్టం చేత ఫలితాన్ని అందుకోవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. సంవత్సర ద్వితీయార్థంలో ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారస్తులకు ప్రజల నుంచి వ్యతిరేకత ఎదురయ్యే సూచనలు కనపడుతూ ఉన్నాయి. మద్య విక్రేతలకు, పత్తి జోళ్ల వ్యాపారం చేసేవారికి ఆదాయం బాగా ఉంటుంది. ఇక విద్యార్థులకు గురుబలము అంతంత మాత్రంగా ఉండటం చేత తరచూ పునశ్చరణ చేసుకోవలసిన అవసరం ఏర్పడుతుంది. పట్టుదల, క్రమశిక్షణతో విజయం సాధిస్తారు. ఉన్నత విద్య లభిస్తుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఎంట్రన్స్ పరీక్షలలో ర్యాంకు వస్తుంది. అనుకున్న కాలేజీలో సీటు దొరుకుతుంది. ధనం విపరీతంగా ఖర్చవుతుంది. క్రీడాకారులకు కాలం కలిసి రాదు. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు విశేషమైన దిగుబడి ఇస్తాయి. గిట్టుబాటు ధరలు తక్కువగా ఉండి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో చేసిన రుణాల నుంచి విముక్తి కలుగుతుంది. రొయ్యల చేపల చెరువుల వారికి గత సంవత్సరం కంటే ఎక్కువ లాభాలు వస్తాయి. పౌల్ట్రీ వ్యాపారం వారికి ఆర్థికంగా మెరుగ్గా ఉంటుంది. కౌలు రైతులకు విశేషమైన లాభాలు కనపడుతూ ఉన్నాయి. స్త్రీలకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ విలువ పెరుగుతుంది. అందరూ మీ మాట వింటారు. మీ సలహాలు పాటిస్తారు. మీ పేరుతో గృహ నిర్మాణాలు జరుగుతాయి. విలువైన వస్తువులు మీ పేరు మీద కొంటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయి ఉన్నవారు తిరిగి కలుస్తారు. అన్యోన్యంగా జీవిస్తారు. ఉద్యోగం చేసే స్త్రీలకు ప్రమోషన్స్తో కోరుకున్న చోటికి బదిలీలు అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. వివాహం కాని కన్యలకు వివాహం జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స లేకుండా డెలివరీ జరుగుతుంది. మగపిల్లవాడు కావాలనుకునే వారికి కోరిక నెరవేరుతుంది. ఈ విధంగా ఈ సంవత్సరం స్త్రీ పురుషులిద్దరికీ అనుకూలంగా ఉన్నటువంటి సమయం. అయితే ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితులను సానుకూలంగా మార్చుకోవటం కోసం ఏ గ్రహము శాంతి జరిపించుకోవాలి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదం వారు గురు శుక్ర గ్రహాలకు శాంతి చేయించుకోవాలి. మూడవ పాదం వారు శని శుక్ర గ్రహాలకు శాంతి చేయించుకోవాలి. నాలుగవ పాదం వారు రవి శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. ఇక శ్రవణ నక్షత్రం మొదటి పాదం వారు బుధ శని గ్రహాలకు, రెండవ పాదం వారు బుధ రాహు గ్రహాలకు, మూడవ పాదం వారు రాహు గురు గ్రహాలకు, నాలుగవ పాదం వారు కేతు శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. ధనిష్ట నక్షత్రం మొదటి పాదం వారు గురు శుక్ర గ్రహాలకు శాంతి జరిపించాలి. ధనిష్ట నక్షత్రం రెండవ పాదం వారు శుక్ర రవి గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది.
ఉత్తరా నక్షత్రం వారు కెంపును, శ్రవణ నక్షత్రం వారు ముత్యాన్ని, ధనిష్ట నక్షత్రం వారు పగడాన్ని ధరిస్తే మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి వారు శనిగ్రహానికి జపాదులు నిర్వహించి నువ్వులు దానం ఇస్తే మేలు జరుగుతుంది. మీ అదృష్ట సంఖ్య 8. ఓం తత్సత్.